ఉన్నానని చెప్తున్నాను తప్పక మంచిగా అయితే లేను. సో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఆడున్న బస్సు ఈడికి ఎట్ట వచ్చింది గైస్, నిజంగా చెప్తున్నా. ఆయన ఎంత స్పీడ్లో వచ్చింటే అసలు అంత దాని మధ్యలోకి వచ్చింటాడు. బ్రేక్ని పట్టుకో మొదలుగానే ఇంకా అది స్కిడ్ అయిపోయింది. ఇంకేం అర్థం కాలేదు, దమ్మాని పడిపోయి ఎట్టా మీద తిరిగి చూసే లోపల అసలు నాకు మైండ్ పని చేయలేదు, అసలు నిజంగానే మైండ్ పని చేయలేదు. తిరిగి చూసే లోపల ఇటు సైడ్ ఆటో ఉంది కదా, ప్యాసింజర్ ఆటో, ఇటు సైడ్ ట్రక్ ఆటో ఉంది కదా, దాని మధ్యలోకి వచ్చేసింది బస్సు. నాకేం అర్థం కాలేదు అసలు నేను ఎక్కడ తప్పు చేశాను, బయట అసలు ఏదొచ్చి గుద్దిందో. లేట్ హెవీ వెహికల్స్ ఎవరైనా చూస్తుంటే మాత్రం మీరైతే కొద్దిగా జాగ్రత్తగా తోలండి అన్న, ప్లీజ్ అన్న. ఎందుకంటే మీ వల్ల పొరపాటున ఎవరైనా ఒక ప్రాణం పోయింది అనుకో.
A few moments later.
So hello guys, welcome back to the YouTube channel Gudur Pareshan boys. Guys అందరూ ఎలా ఉన్నారు? ప్రజెంట్ అయితే నేను చాలా మంచిగా ఉన్నాను, మీరు కూడా చాలా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. గైస్ నిజం చెప్పాలంటే మంచిగా ఉన్నానని చెప్తున్నాను తప్పక మంచిగా అయితే లేను. సో చాలా మందికి తెలిసే ఉంటుంది, ఆల్రెడీ మీరు ఫస్ట్ thumbnailలో కూడా చూసి అర్థమైపోతుంది అండ్ ప్రోమోలో కూడా చూసే ఉంటారు. సో అసలు నేను ఈ వీడియో చేస్తానని అనుకోలేదు మన ఛానల్లో అయితే, ఇదే ఫస్ట్ అనమాట. ఇంతవరకు ఇలాంటి వీడియో అయితే ఎప్పుడు చేయలేదు. సో చెప్తాను గాయస్ ఏమైందో మొత్తం క్లియర్గా అయితే చెప్తాను. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మీ బుజ్జి చేతితో సబ్స్క్రైబ్ చేసుకొని మీ మంచి మనసుతో లైక్ చేశాను, అలానే ఒకసారి మంచి కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోతాం. ఎక్కువ సోది మాట్లాడను, డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తా. అసలు నేను ఎక్కడ తప్పు చేశాను, బయట అసలు ఏదొచ్చి గుద్దిందో, లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోతాం. సో గైస్ అసలు మ్యాటర్ అయితే ఏం లేదు, ఒక స్మాల్ వర్క్ ఉంటే ఇంకా మా ఫ్రెండ్కి కాల్ చేశాను నేను. సో ఇక్కడ ఇంటి దాకా రారా, కొద్దిగా టౌన్ దాకా వెళ్దాం అని చెప్పాను. మేమైతే కొద్దిగా సిటీ అవుట్స్కట్స్లో ఉంటాం అనమాట. అవుట్స్కట్స్ అంటే మహా అయితే అంత అవుట్స్కట్స్ ఏం కాదు, మహా అయితే ఒక టౌన్కి ఒక 1-2 కిలోమీటర్స్ అనమాట. ఇంకెక్కడికల్లా ఇంకా టౌన్కి వెళ్ళి ఇంకా మేము ఏమైనా చేయాలి. సో అక్కడైతే అన్నీ అవైలబుల్గా ఉంటాయి అని చెప్పి ఇంకా నేను మా ఫ్రెండ్కి అయితే నేను కాల్ చేసి ఇంటి దగ్గర రారా టౌన్కి వెళ్దాం అని చెప్పాను. వాడు వచ్చాడు, మా ఏరియా దాటుకొని వెళ్ళి ఇంకొక మెయిన్ రూట్ ఉంటుంది అనమాట. ఆ మెయిన్ రూట్లో కలిసాం మేమైతే. కలిసి ఇంకా స్ట్రైట్గా వెళ్తా ఉన్నాం. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఏంటంటే ఆటో మా ముందర వచ్చి ఒక ఆటో ఉంది, ప్యాసింజర్ ఆటో అనమాట. సో మేము కొద్దిగా స్లో అయ్యాం, అన్న కొద్దిగా స్పీడ్కి వెళ్ళి కొద్దిగా ఒక చెట్టు ఉంటుంది, ఒక చెట్టు దగ్గర ఆపాడు అన్న అయితే, ఆటో అన్న అయితే. తర్వాత ఏమైందంటే ఇప్పుడు ఆటో ఆపాడు కదా, ఆటో ఇటు సైడ్ ఎదురుగా, అంటే దాని ఎదురుగా, ఎదురు అంటే దీని ఎదురుగా కాదు, ఇలా ఇలా ఎదురుగా, ఆ ఎదురుగా ఏంటంటే ఒక ట్రక్ ఆటోలో ఫ్రూట్స్ పెట్టుకున్నారనమాట. అంటే వాళ్ళు ఫ్రూట్స్ సేల్ చేస్తూ ఉన్నారు.
సో మేమైతే ఇలా వెళ్తున్నాం. ఇట్లా స్ట్రైట్ నుంచి ఏంటంటే ఒక ఆర్టీసీ బస్సు వస్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చి అయితే ప్యాసింజర్ ఆటో, ఇక్కడ వచ్చేమంటే ఫ్రూట్ షాపు, అదే ట్రక్ ఆటో అనమాట. సో మా స్ట్రైట్ నుంచి అయితే ఆ ఫ్రూట్స్ ఆపోజిట్ నుంచి ఏంటంటే ఏంది ఆర్టీసీ బస్సు అనమాట. సో ఆర్టీసీ బస్సు వస్తుంది, అది ఆడాడా ఉండింది. ఫస్ట్ ఎవరో హార్న్ కొట్టారు. సర్లే ఎవరు హార్న్ కొట్టి తీయని ఎక్కువ ఓవర్ సౌండ్ కొడుతున్నారు ఎవరు ఇలా ఇలా చూసి అలా చూసాను గైస్. తిరిగి చూసే లోపల అసలు నాకు మైండ్ పని చేయలేదు, అసలు నిజంగానే మైండ్ పని చేయలేదు. తిరిగి చూసే లోపల ఇప్పుడు ఇటు సైడ్ ఆటో ఉంది కదా, ప్యాసింజర్ ఆటో, ఇటు సైడ్ ట్రక్ ఆటో ఉంది కదా, దాని మధ్యలోకి వచ్చేసింది బస్సు. నాకేం అర్థం కాలేదు, అసలు షాక్ అయిపోయా. ఆడున్న బస్సు ఈడికి ఎట్ట వచ్చింది గైస్, నిజంగా చెప్తున్నా. ఆయన ఎంత స్పీడ్లో వచ్చింటే అసలు అంత దాని మధ్యలోకి వచ్చింటాడు. ఇంకా కొట్టడం కొట్టడం బ్రేక్ కొట్టేసా. అంటే మరీ అంత దగ్గరికి వెళ్ళి కొట్టలేదులే, కొద్దిగా ఉన్నట్టే కొట్టాను. బ్రేక్ కొట్టి అలా పట్టుకొని చూడండి, అలా పట్టుకొని అలా వదిలినా ఫ్రంట్ బ్రేక్ని. పట్టుకో మొదలుగానే ఇంకా అది స్కిడ్ అయిపోయింది. స్కిడ్ అయిపోయింది, ఇంకేం అర్థం కాలేదు, దమ్మాని పడిపోయి. ఎట్టా మీద ఆర్టీసీ బస్సు మేము కూడా గుర్తులేదు, జస్ట్ అది కొద్దిగా దూరంగా ఉంది, మేము ఉన్నాం, పడిపోయాం, దొల్లుకుంటూ వెళ్ళిపోయింది. బండి అయితే అక్కడ ఆగిపోయింది. నేను మా ఫ్రెండ్ అయితే పడిపోయాడు, నేను కూడా పడిపోయాను, దొల్లుకుంటా వెళ్ళిపోయాము. సో ఆ దెబ్బలు ఎలా ఉన్నాయంటే ఒకసారి ఇటు సైడ్ ఎక్కడైనా స్క్రీన్, ఒకసారి స్క్రీన్ పైన వేస్తా చూడండి. అది గైస్ అలా పడ్డాము. వద్దండి ఒకసారి చేయి కూడా చూపిస్తా చూడండి, ఇద్దండి కట్టు కట్టుకున్నాను. ఇప్పుడు కూడా కట్టు కట్టుకున్నాను అనమాట. ప్రస్తుతానికైతే ఓకే, నేను పడి ఒక 4 days 5 days అయితే అవుతుంది. ఇప్పటికైతే ఓకే. అయిపోయాడే పెద్ద పీకేస్తున్నాడే ఈడెందుకు ఈ సోదంతా అని అనుకుంటున్నారు కదా. ఇప్పుడు మీకు సోదుగానే ఉంటుంది, ఎవరికైనా మంచి చెప్తుంటే సోదుగానే ఉంటుంది గైస్, నిజం చెప్తున్నా.
అది కూడా కరెక్ట్ కదా సార్.
అంటే మిమ్మల్ని అనట్లేదు, కొంతమంది అనుకుంటారేమో అని చెప్తున్నాను. మీరైతే దయచేసి అయితే సోదుగా అయితే చూడబాకండి, ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే అని అనుకోండి. ఇంకా చాలా ఉన్నది మాట్లాడాల్సింది, చాలానే ఉంది, మాట్లాడతాను కూడా ఇప్పుడైతే కన్ఫామ్గా. సో ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అయిపోతుంది, ఏంది బైక్స్ అనమాట. బైక్స్ బైక్స్ బైక్స్, ప్రతి ఒక్కరికి బైకే. బైక్ అంటే ప్రాణం, పిచ్చి అందరికీ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మనం ఏజ్లో ఉన్నాం కాబట్టి అన్నీ బాగానే ఉంటాయి, అన్నీ బాగానే ఉంటాయి. ఏజ్లో ఉన్నాం, బాగా ఎంజాయ్, ఫన్, అంతే అన్నీ కావాలి కదా. ఇప్పుడు బైక్స్ ఏంటంటే మ్యాటర్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసం తెగ అందరూ స్టంట్లు చేస్తున్నారు. స్టంట్లు చేయండి, మీ ప్యాషన్ అది. ఎవడు తప్పు అయితే ఏం కాదు, మీ ప్యాషన్ అది. ఎవరైనా మీరే చేయొచ్చు, మీ ప్యాషన్ కాబట్టి పక్కా అయితే చేయాలి, మీరు అనుకున్నారు కాబట్టి చేయాలి కదా. సో చేస్తారు కూడా మీరు. కాకపోతే ఏంటంటే పబ్లిక్ ప్లేసుల్లో కాకుండా బయట అవుట్స్కట్స్లో ఇంకెక్కడైనా గ్రౌండ్లో చేస్తే మంచిది. ఒకడేమంటే ఇట్టబోతాడు జుమ్ అని, ఇంకోడేమంటే జుమ్ అని, ఒకడేమంటే ఇట్టబోతాడు జుమ్ అని, ఇంకోడేమంటే జుమ్ అని పోతాడు. పాపం బండి రాని వాళ్ళ పరిస్థితి ఏంది గాయస్, నిజం చెప్పండి. మీరు అలా పోతే ఏంది పరిస్థితి?
ரொம்ப కష్టం బ్రో.
పొరపాటున మీ వల్ల వాళ్ళు పడిపోతారు, వాళ్ళకి ఏమైనా ఇంజ్యూర్ అవుతుంది, ఎవరు రెస్పాన్సిబిలిటీ? మీరే కదా, మీకే కదా పాపం. అదేదో నార్మల్గా పోతే సరిపోద్ది కదా. హైవేలో పోండి, సిటీస్లో పోతారు. ఇంకొకరు వచ్చి చిన్న చిన్న గొంతుల్లో ఏదో పెద్ద రైడర్లు, ఇప్పుడు చాలా మంది పెద్ద పెద్ద రైడర్లు ఉన్నారు, వాళ్ళు పోలేక అలానా వాళ్ళకి తెలుసు ఏదో ఒక రోజు దెబ్బ తింటామని, అందుకే వాళ్ళు ఎప్పుడైనా హైవేలోనే పోతారు. అది కూడా ఒక లిమిట్స్ అనమాట, లిమిట్స్లో పోతారు. ఇంకోటి మెయిన్ రీజన్ ఏంటంటే పెద్ద పెద్ద హెవీ వెహికల్స్ అంటే జేసీబీ ఏవైనా సంథింగ్ ఏవైనా వెహికల్స్, హెవీ వెహికల్స్ అన్న, మీరు ఏమైనా హెవీ వెహికల్స్ ఎవరైనా చూస్తుంటే మాత్రం మీరైతే కొద్దిగా జాగ్రత్తగా తోలండి అన్న, ప్లీజ్ అన్న. ఎందుకంటే మీ వల్ల పొరపాటున ఎవరైనా ఒక ప్రాణం పోయింది అనుకో, మీరు మళ్ళీ తిరిగి తీసుకురాలేరు కదా. ఇప్పుడు మన జీవితం మొత్తం కష్టపడినా సంపాదించుకోలేనిది ఏంది? ఒక్క మన హెల్త్ తప్పక. హెల్త్ బాగా చేస్తారు, చేయరు అని చెప్పట్లా. ఒకవేళ నువ్వు గుద్దిన దెబ్బకి వాడు ప్రాణం పోతే నువ్వు బాగా చేయగలుగుతావా? తీసుకురాగలుగుతావా? మళ్ళీ ఆత్మని తీసుకొచ్చి దాంట్లో పెట్టి మళ్ళీ దాన్ని ఏమైనా చేయగలుగుతావా? నవ్వుతున్నానని అనుకోబాకండి గాయస్, నేను సీరియస్గా చెప్తున్నా. ఇంకా ఏదో అలా మాట్లాడుతున్నా కాబట్టి నవ్వాల్సి వస్తుంది. ఆవిడ ప్రాణం నువ్వు తీసుకురాలు, ఆ పాపం ఎవరికి? నీకే కదా. సో ఎప్పుడైనా తోలే ముందరైతే కొద్దిగా జాగ్రత్తగా తోలండి అన్న. హెవీ వెహికల్స్ అయితే ఎవరికైనా మీరు దాన్ని గేమ్ లాగా చూస్తున్నారు, అదొక డ్రైవింగ్ అనమాట. డ్రైవింగ్ లాగే చూడాలి. ఇప్పుడు మీరు మంచిగానే పోతున్నారన్న, మీరు కాదనట్లా, మీరు మంచిగానే పోతున్నారు, పక్కనోడు మంచిగా రాడు కదా. వాడు మిమ్మల్ని వచ్చి వాడొచ్చి మిమ్మల్ని గుద్దినా మీదే తప్పు అవుతుంది, మీరు వచ్చి వాడిని గుద్దినా మీదే తప్పు అవుతుంది. అట్లా చేస్తారు. ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి గైస్, నిజం చెప్తున్నా. ఈ వీడియో అయితే మీరు ఇన్ఫర్మేషన్గా అయితే తీసుకోండి. మళ్ళీ ఇదేంది అందరినీ తిడుతున్నాడు అది ఇది అని అనుకుంటున్నారు, నేనైతే తిట్టట్లేదు, నేను బయట చూసేదాన్ని బట్టి చెప్తున్నాను అన్నమాట. ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి అయితే నేను తీయట్లేదు, అంటే మన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో జాగ్రత్తగా ఉంటారేమో అని అనుకుంటున్నాను తప్పక, ఎవరిని ఉద్దేశించి అయితే కాదు ఈ వీడియో అయితే. సో మళ్ళీ మీరు నన్ను తిట్టేసి కామెంట్స్లు అయ్యి పెట్టేస్తారేమో, అట్లనైతే ఏం కాదు చెప్తున్నా. అంటే బయట ఎలా ఉంది, ఇప్పుడు మీరు మంచిగానే ఉండరు, అందరూ అలా ఉండరు కదా, ఉంటారు కొంతమంది. గాయస్ టు బి ఫ్రాంక్గా మాట్లాడుకుందాం. ఇప్పుడైతే చాలా మంది ఏమంటారు, నాకు తెలిసి మీ ఫ్రెండ్స్లోనూ మీ రిలేటివ్స్లోనూ ఎవడైతే పక్కా అని అంటాడు, వాడికి ఇట్లా రాత రాసింది పడిపోయాడు, ఇట్లా జరిగింది అని అంటాడు. ఆ దేవుడే అలా రాత రాశాడు అని అనుకుంటారు కదా, అనుకుంటారు. నేను అలానే అనుకుంటా, మీరు అలానే అనుకుంటారు, ప్రతి ఒక్కరు అలానే అనుకుంటారు. ఎందుకంటే అలా క్రియేట్ అయిపోయిందో లేకపోతే నిజమైతే నాకు తెలియదు అంత కరెక్ట్గా అయితే. సో ఏంటంటే ఏ దేవుడు ఎవరి గురించి చెడు కోరుకోడు కదా, ఏ దేవుడు వాడి గురించి చెడు కోరుకోడు కదా, అందరం మంచిగా కోరుకుంటారు. ఎందుకంటే మనం చేసే పనులే మనకు శాపాలు, మన కర్మ, మన దరిద్రం. అందుకే మనం జాగ్రత్తగా ఉన్నామంటే అన్నీ బాగానే ఉంటాయి. మనం పడిపోయిన దానికి ఆ దేవుడు ఇట్లా రాత రాశాడు, మేము ఇట్లా పడిపోయాము అది ఇది అని చెప్పి ఆ దేవుడిని తిట్టడం ఎంత మాత్రమైనా కరెక్టా? అసలు కరెక్టే కాదబ్బా, అసలు ఇది కరెక్టే కాదు. మనం చేసుకున్న దానికి దేవుడు ఏం చేయలేడు. మనం జాగ్రత్తగా ఉండాలి, పక్కన వాళ్ళని జాగ్రత్తగా ఉంచాలి, అదే మన బాధ్యత. పుట్టిన దానికి సమాజంలో ఒక ఏదో ఒకటి ఒక మెసేజ్ అయితే ఇవ్వాలి. అలా అని ఇలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు గైస్, నిజం చెప్తున్నా, సీరియస్గా అయితే కరెక్ట్ కాదు. మన ఎంజాయ్మెంట్స్ మనం అబ్బా, బట్ మనం ఎంజాయ్మెంట్ అయితే మన ఎంజాయ్మెంట్స్ అయితే పక్కా మనం ఎంజాయ్ అయితే చేయాలి. మనం ఎంజాయ్ చేసేది ఏంటంటే కొద్దిగా లిమిట్స్ చూసుకొని ఎంజాయ్ చేయండి. నేను కూడా ఎంజాయ్ చేస్తాను, మీరు ఎంజాయ్ చేయండి, మనం అందరం ఎంజాయ్ చేద్దాం. ఒక లిమిట్స్ పెట్టుకొని ఎంజాయ్ చేద్దాం. ఎక్కడ పోవాలి, ఎక్కడ స్పీడ్గా పోవాలి, ఎక్కడ స్పీడ్గా పోకూడదు, ఎలా అక్కడ బిహేవ్ చేయాలి అన్నీ నేర్చుకోవాలి కదా. అంత పెద్ద గాడిదలాగా ఎదిగాం మనం, ఇంకా అన్నీ తెలుసుకోకపోతే ఎట్ట మావా, తెలుసుకోవాలి మావా అన్నీ. గాయస్ అసలు మీరెవరు కోపపడబాకండి, నేనేదో మీకోసం, నా కోసం, మన సమాజం కోసం చెప్తున్నా. ఏదో ఈడేదో పెద్ద బిల్డప్, షో ఆఫ్, ఆహా ఆహా అలా అనుకోబాకండి. ఇప్పుడు మీరు బాగుంటే నేను బాగుంటా, సరేనా? మీరు బాగుంటే నేను కూడా బాగానే ఉంటా ఆటోమేటిక్గా. సో మనందరం బాగుండాలి గైస్. ఈ వీడియో అయితే తప్పుగా అయితే తీసుకోబాకండి దయచేసి, అయితే ఒక ఇన్ఫర్మేటివ్గా తీసుకోండి, ఎందుకైనా మంచిది. ఇప్పుడు నేను నాకు తెలిసినంత వరకు ఈ వీడియో చూసి కొంతమంది అయినా మారతారు అనే ఒక చిన్న నమ్మకం అనమాట నాకు, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. మీరు మళ్ళీ తప్పు తప్పుగా అనుకొని అది అని ఏం అనుకోబాకండి, జాగ్రత్తగా ఉండండి అందరూ. ఎక్కువ స్పీడ్గా అయితే పోవద్దు బైక్స్లో అయితే, స్పీడ్ పోండి, ఎక్కడ కావాలో అక్కడ పోండి, ఎక్కడ వీలు లేపాలో వీలు లేపండి, ఎక్కడ ఏం చేయాలో అన్నీ చేయండి. స్పీడ్ పోండి. అక్కడ మన హైవేలో, హైవే ఎందుకు ఇచ్చింది మనకే, స్పీడ్గా పోయేదానికని కాదు, నార్మల్గా అక్కడ అందరూ స్పీడ్గా పోతుంటారు కాబట్టి మనం కొద్దిగా స్పీడ్గా వెళ్ళాలన్నమాట, అదనమాట. అట్లానే టౌన్లో జుమ్ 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 గల్లీ రైడర్స్ లాగా వెళ్తే ఇంకా ఇప్పుడే ఒకసారి ఉన్నట్టు ఇంకోసారి ఉండదు కదా. నిజం చెప్పండి, ఒకసారి ఉన్నట్టు ఒకసారి ఉంటుంది కదా. ప్రతిరోజు ప్రతి మినిట్ ప్రతి సెకండ్ ఏదో ఒకటి మనకు తెలియకుండా ఏదో ఒక యాక్సిడెంటో, ఎవరో చనిపోవడమో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది, బట్ మనకు తెలీదు అదనమాట. 99% ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే ఎక్కువ యాక్సిడెంట్లు అయ్యి ఇయ్యి ఎక్కువ అయిపోయినాయి. బైక్స్లో అయితే చాలా యాక్సిడెంట్లు. అంతెందుకు మీకు తెలిసిన వాళ్ళకే యాక్సిడెంట్ అయి ఉంటాయి కదా. మా ఫ్రెండ్స్ మేము ఉన్నాం కదా, మేమేందంటే ఎవరికటి సపోజ్ మా ఫ్రెండ్స్ ఎవరైనా పడిపోయారు అనుకో, పడిపోయారు, హెవీగా దెబ్బలు తగిలినాయి, ఇంకా అన్నీ బాగానే ఉన్నాయి, వాళ్ళు చూస్తాం, మేమందరం మాట్లాడుకుంటాం ఏమని, ఓ ఇట్లా అయింది, మనం కూడా ఇట్లా పోకూడదు అని అనుకుంటాం. అట్ట ఎవరు మాటనో స్పీడ్గా వెళ్తూ ఉంటాం. ఈరోజు చెప్పి రేపు మర్చిపోయేది కాదు గాయస్. ఈరోజు చెప్పిన మాట జీవితాంతం గుర్తుపెట్టుకొని ఎక్కడ పోవాలో ఎక్కడ తగ్గాలో నేర్చుకుంటే మాత్రం ఈ సమాజాన్ని మనం మంచిగా చూసుకోవచ్చు.
You have social
మనం మంచిగా ఉండొచ్చు, మనం నమ్ముకున్న వాళ్ళు కూడా మనల్ని చూసి అబ్బా మంచి పిల్లకాయలు అనిపించేవాళ్ళు, కానీ చీ ఈడేంది అదవా అని అనిపించుకుంటే ఏమొస్తుంది? ఏం రాదు కదా. సో అదన్నమాట ఈరోజు వీడియో అయితే. నన్ను తిట్టుకోండి, మీరు తిట్టుకుంటున్నారని నాకు తెలుసు, ఏం కాదులే, మీరే కదా తిట్టుకుంది, ఇంకెవరో కాదు కదా. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మీ బుజ్జితలతో సబ్స్క్రైబ్ చేసుకొని మేము మంచి మంచితో లైక్ చేసి అలానే ఒకసారి కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. గాయస్ ప్రతి ఒక్కరూ మాత్రం జాగ్రత్త. అందరికీ bye guys, see you in the next.